ఇప్పటికే కేటీఆర్ మీద, నాగార్జున ఫ్యామిలీ మీద, మంత్రి కొండా సురేఖక్క మాట్లాడిన మాటల మీద రాష్ట్రంలో మస్తు రచ్చయితుంటే ఇప్పుడు మల్లోపారి మంత్రి సురేఖక్క ఏం మాట్లాడిందో ఈనుండ్రి.
మరి అసలే కేటీఆర్కు పదవీకాంక్ష ఎక్కువ. మరి లోపల ఏమైనా బొండిగా విసుకుండో లేకపోతే తలకాయ బలగొట్టి సావు కొట్టి లోపల ఏమన్నా పూడ్చిపెట్టిండో, మరి మనిషి కనపడకపోతే అనుమాన పడాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మనం అందరం కూడా పాపం కేసీఆర్ గురించి ఆలోచించాల్సిన అవసరం ఉన్నది.
ఆగో ఇన్నారు కదా, కేసీఆర్ సారు బయట కనబడకపోయే వరకు అసలు సారుకు ఏమైందోనని పబ్లిక్ అందరూ అనుమానపడుతున్నారట. మరి పదవి మీదున్న పాయిరంతోని కేటీఆరే అలా నాయనని చంపి బొంద పెట్టిండోనని నాకు కూడా అనుమానం వస్తున్నది. ఇక ముచ్చట మీద పోలీసులకు కంప్లైంట్ చేసి ఎంబటే కేసీఆర్ జాడను కనుక్కోవాల్సిన అవసరం ఉన్నదని చెప్పుకొచ్చింది ఓ మీటింగ్ లా. ఇక ఈ వీడియో వైరల్ అయ్యే వరకు మంత్రి సురేఖక్క అద్దుపద్దు లేకుండా ఏందేందో మాట్లాడుతున్నది. ఒక బాధ్యత గల మంత్రి పదవులుండి గిట్లా ఏది పడితే అది మాట్లాడు గిదేం పద్ధతి అని మస్తు గరమైతున్నారు అక్క మాటలిన్నోళ్ళు. మరి కొసకు గి పంచాదులు ఏడుదాకా పోతాయో ఏమో పోన్రి. పబ్లిక్ కు ఏదో మంచి చేస్తారని వీళ్లకు ఓట్లేసి గెలిపిస్తే రోజుకో పంచాది ముంగటేసుకొని కాంట్రవర్సీ చేసి కాలం గడుపుతున్నారు అని కామెంట్లు పెడుతున్నారు ఇంకొందరు.